హలో అండి, అందరు బాగున్నారా? ఎంతో టేస్టీగా ఉండే యమ్మీ యమ్మీగా ఉండే క్యారెట్ మెంతి ఫ్రై చేశాను నేను ఈరోజు. క్యారెట్ మెంతి ఫ్రై ఎలా చేసుకోవాలో ఇప్పుడు నా వీడియోలో చూపించేస్తా మీకు. క్యారెట్ మెంతి ఫ్రై చేయడం కోసం క్యారెట్ ముక్కలు అయితే తీసుకున్నాను. చిన్న చిన్న కట్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. అలాగే అందులో వేయడం కోసం ఒక కట్ట మెంతి కూర, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ మెంతి ఫ్రై ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. క్యారెట్ మెంతి ఫ్రై చేయడం కోసం స్టవ్ పై అయితే గిన్నె పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇందులోనైతే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక పావు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. అలాగే ఒక 3 వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న క్యారెట్ వేసుకుంటున్నా. ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టేసుకుందాం. ఒకసారి కర్రీ చూద్దాం, ఫ్రై చూద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేస్తున్నా. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. అలాగే కొంచెం ముక్కలు తొందరగా మెత్తగా అవడం కోసం కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. క్యారెట్ ఫ్రైలో ఉప్పు ఎక్కువ పట్టదు, కొంచెం ఉప్పు వేసుకున్నా. ఎందుకంటే ఎక్కువ అయిపోతే మళ్ళీ ఏం చేయలేము, అందుకోసమే కొంచెమే వేసుకున్నా. ఇది ఒక్క 2 నిమిషాలు ఇలా ఫ్రై అవ్వాలి. మళ్ళీ మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటా.
ఒకసారి చూద్దాం. క్యారెట్ ఒక సగం వరకు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనైతే కట్ చేసుకున్న మెంతికూర వేసుకుంటున్నా. ఒక ఫుల్ కట్ట తీసుకున్నా మంచిగా మెంతికూర అయితే. అలాగే ఇదిగోండి ఒక పచ్చిమిర్చి తీసుకున్నా కదా, అది కూడా వేస్తున్నా. చాలామంది ఉట్టి క్యారెట్ మాత్రమే ఫ్రై చేస్తారు. ఇట్లా మెంతికూర వేసుకొని ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఇదంతా కలిపేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఫ్రై చూద్దాం, ఒకసారి మళ్ళీ కలిపేసుకుంటాం. మెంతికూర కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు ఇలాగ ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే ఇందులో కొంచెం కారం వేసుకుందాం, ఎందుకంటే ఎండుమిర్చి వేసుకున్నా, ఎండుమిర్చి కూడా చాలా కారం ఉన్నది, అందుకోసమే కొంచెం ఒక్క స్పూన్ వరకు వేసుకున్న కారం అయితే. కారం వేసుకొని కూడా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఇంకా కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి ఇంకా కొంచెం అంత ఉప్పు వేసుకుంటున్నా. సూపర్ స్మెల్ అయితే వస్తుంది కర్రీ ఫ్రై.
అక్క, నాకు కూడా అక్క.
నీకు కూడానా? చూసిండ్రా, మా లక్కీ ఫస్టే ఈ స్మెల్ చూసి నాకు కూడా ఫ్రై కావాలి, క్యారెట్ ఫ్రై అని అంటున్నాడు. ఇదైతే ఒక 2 నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే క్యారెట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఫైనల్గా ఇందులోనైతే కొంచెం కొత్తిమీర జల్లేసుకొని కలిపేసుకుందాం. యమ్మీ యమ్మీగా ఉండే మెంతి క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మొత్తానికైతే మెంతి క్యారెట్ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు ఇదైతే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చూపించేస్తాం మీకు. చూడ్డానికి ఎంత యమ్మీ యమ్మీగా కనబడుతుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఎందుకంటే నేను టేస్ట్ చేశాను కాబట్టి చెప్తున్నాను. మీకు కూడా ఈ క్యారెట్ మెంతి ఫ్రై మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా అండి, బాయ్.